పోతున్నాం అనేది మనం ఒక్కసారి అందరం ఆలోచించాలి. ప్రతినిత్యము కూడా పశువులతో సమానం. మనం కూడా తింటున్నాం, అవి నీళ్ళు తాగుతున్నాయి. అవిటికి జ్ఞానం లేదు, మనకు జ్ఞానం ఉన్నది. అవి శుచి శుభ్రత లేదు, మనకు శుచి శుభ్రత ఉన్నది. కానీ మనకు భగవంతుడు ఒకటి పట్టుకరమ్మని పంపించాడు. ఏం పట్టుకరమ్మన్నాడు? మంచి పుణ్యాన్ని సంపాదించుకొని రమ్మన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈ కలియుగ మహాత్మ్యములో ఉండి కలియుగ మాయల నీలం అయిపోతున్నాం. నాది, నాది, నా పిల్లలు, నా భార్య, నా డ్యూటీ, నా
జయ రామ. అందరం కలిసి పాడదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ. ఐల సాయన్న, ఐల సాయన్న ఎక్కడున్నా కానీ వేదిక వద్దకు రాగలరని కోరుచున్నాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. స్మైల్ ఇవ్వండి. ఒక్క నిమిషం నవ్వు ముఖం పెడితే ఫోటో ఎంత అందంగా వస్తుంది. రోజు ఆనందంగా ఉంటే ధ్యానం చేయాలి.
ఇటువంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాన మనం నిర్వహించాలా. ఈ ఆదివారం ఈ ఊర్లే, ఇంకో ఆదివారం ఇంకో ఊర్లే చేస్తూ ఉండాలా. మరి వారు ఎంతో గొప్ప తపశ్శక్తితోని మనందరినీ నడిపిస్తూ ఉన్నారు. మనకు అన్ని కార్యక్రమాల్లో సహకరిస్తూ ఉన్నారు. వారిని మనం ఇప్పుడు గట్టిగా సన్మానించుకుందాం. మరి నికాల్పూర్ గ్రామస్తులందరూ, మీరందరూ కూడా వేదిక మీదకి వచ్చి మరి ఇద్దరు మహారాజులు
అవకాశం వచ్చింది కాబట్టి మీ సేవలు చేస్తున్నామ్మా. మరి భగవద్గీత పుస్తకం ఇచ్చుడే కాదు, రోజు ఒక అధ్యాయం అలాంటి పాపతో చదివించుకున్నారా. చదవచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వ్యవసాయం చేసే మా అన్నయ్యలు కూడా ఉన్నారు. అందరికి ఇంతనో అంతనో చదువు వస్తుంది. రోజు ఒక అధ్యాయం చదివి మన పరిమాణం చేసుకున్నాము. ఇది ఖర్చుతో కూడుకున్నది కాదు, సమయంతో కూడుకున్నది కాదు, పుణ్యం సంపాదించుకున్నాను. వ్యవసాయం ఎట్లా చేస్తున్నామో భగవంతుడి గురించి కూడా అట్లా మనం ప్రార్థన చేసుకున్నట్టయితే దాంతో ఇంకా మంచి మనం ముక్తులమైతామని నేను ఆశిస్తున్నాను. హరి ఓం తత్సత్. స్వామీజీ వారు.
రాములు గారు మొదటిసారి మేము కలిసాం కానీ ఆత్మీయ బంధువు. కాకపోతే వారు ఒక విషయము ప్రస్తావించారు, గీత. నేను హిమాలయాల్లో ఋషికేశ్, ఉత్తరకాశీ, గంగోత్రిలో ఉండి ఉపనిషత్తులు, ప్రస్థానత్రయం చదివినప్పటికీ అధ్యయనం చేశాం. కానీ భగవద్గీత అనేది యావత్ ప్రపంచానికి, అన్ని వర్గాల వారికి ఆమోదయోగ్యమైనటువంటి, ఆమోదయోగ్యం కావాలి.
పరమాత్మ కృపా కటాక్షంతో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరి ఓం.
కునాలే సంస్కృతి. ఈడ పోసుకొని రాకుండా కోపం కత్తాడు. నేను కుల్ల తయారవుతుంది. మరి ఆలయం కోసం మనము అమూల్యమైన యొక్క సమయం తీసుకొని అందరూ కూడా తన్మనంగా మనందరూ కూడా సేవ చేయాలి. మరి మొదటి రోజు 16 తారీఖు నాడు హంపి స్వామి వస్తున్నాడు. హంపి పీఠాధిపతి నిన్ననే మొన్న మాట్లాడినాం. స్వామి వచ్చి సరస్వతితో ఒక కొబ్బరికాయ కొట్టిపోతాని మన అభివృద్ధి కమిటీ వాళ్ళు, దేవస్థానం కమిటీ వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. నేను స్వామికి చెప్పడం జరిగింది. నందిపేటలో రామాలయం యంత్రం పెట్టిన తర్వాత ఇక్కడికి స్వామివారు వస్తారు కాబట్టి స్వామివారు వచ్చినాడు మన ఊళ్ళో అందరూ కూడా ఏం చేయాలి? అదే మన జీవిత కాలం. కాబట్టి భగవంతుడు ఇచ్చిన అవకాశం మనందరికీ ఈ స్టేజ్ మీద మరి భగవంతుడి దగ్గర 10 నిమిషాలు కూకొని ధ్యానం చేసుకున్నాను. అసలు నేను ఎందుకు వచ్చినా, నా జీవిత కాలం ఏంది, దీనికోసమేనా? ఒక పక్షులాగా పిల్లలు ఆస్తులు సంపాదించడు అవి ఇవి వీటి కోసం కాదు. ఈ శరీరం ఎట్లా వచ్చింది, ఈ శరీరంలో ఉన్న పరమాత్మ ఎవరు, దాన్ని మనం గమనించి అయితే ఉన్నంత స్థాయికి మనం పోతామని శాస్త్ర ప్రమాణం చెప్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇందాక మరి అందరు కూడా మరి చాలా చెప్పారు. ఈశ్వరుడి దయతోని మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో నుండి మరి ఉన్నంత మార్గంలో అందరం ఏం కావాలి? అందరం శాకాహారం కావాలి. అవునా కాదా? మా అమ్మ నాకు కూడా చిన్నగా ఉన్నప్పుడు తాగిపిచ్చింది. మంచి మనం ముద్రసు కదా, తెలుగులమే. తాగినాం, జిమ్మలు తిన్నాం, చేపలు తిన్నాం, అని తిన్నాం. ఒక్కసారి భగవంతుడి దర్శనం కలిగింది, కథం అయిపోయాయి. దాంట్లో మార్పులు అయిపోయాయి. మన జీవితంలో అట్లా ఉండాలి. మన తల్లిదండ్రులు చెప్పిండ్రో ఏమో తినిపించిండ్రు, కనీసం ఇప్పటి నుంచైనా మనం బంద్ చేసుకున్నాను. మీరు బంద్ చే నిమిషాల నుంచి 20 నిమిషాల ఒక గంటన ధ్యానం చేద్దాం. ధ్యానం చేసి ఉన్నంత స్థాయికి మోక్షం పొందేదానికి ప్రయత్నం మన అందరం కూడా చేయాలి. ఇలాంటి మహానుభావులు ఇలా మరి పత్రిజీ వాళ్ళు ఎక్కడెక్కడో మరి చాలా మన ఏంటంటే మన కడతాలంటే చాలా పెద్దది. మీరు కూడా వెళ్ళిండొచ్చు కొంతమంది. మేము కూడా మొన్ననే మిస్ అయినా, అంతకంటే మనం కంటిన్యూ 2 సంవత్సరాలు వచ్చిన. మరి అలాంటి ఒక మార్గం మనకు అందరికీ సంపాదన కోసం కాదురమ్మ, ఎవరేం చేసినా నీ పుణ్యం నీ ధర్మం నువ్వు నడవాల్సిందే. కాబట్టి అన్నదానం చేస్తున్నాం, 10 రూపాయలు ఇచ్చిందంటే నీ ధనం తెలియదు, ఆయన తిన్నది మనకు తెలియదు, కానీ అక్కడ మనసులో ఉన్నాడు ఒకడు.
ఒక వ్యక్తి ఉన్నాడు మనసున, ఆ ఒక్క వ్యక్తి ఆ గుడి దగ్గరికి రానియడు, మహారాజ్ దగ్గర కూడా రానియడు, ఒక బ్రాహ్మణి కూడా ముట్టనీయడు. అంటే ఎందుకు ముట్టనీయడు? ఇతను శుచి శుభ్రత ఉంటాడు కాబట్టి. నేను గుడ్డు తిన్నా, నేను మాంసం తిన్నా, అతను ఒక్కడికే తెలుసు. రా, రా అని మనం గుంజుతాం, రా, రా అని. రాడు. అంటే రాకుండా ఎవరు ఉన్నారో గ్రహించాలి. రాకుండా ఎవరున్నారో? నీ లోపల ఒక అమూల్యమైన ఆత్మ ఉన్నది. ఆత్మ మంచిదానికా చెడ్డదానికా ఆలోచిస్తుంది. ఆలోచించేదే నీ ఆత్మ. ఆత్మను శుద్ధి చేయగలిగే ఈ యొక్క మన అమూల్యమైన యొక్క మన పత్రిజీ మనందరికీ ఆదిశంకరాచార్య నుంచి ఇప్పుడు పత్రిజీ యొక్క ఆధ్వర్యంలో ఇది అవుతుందంటే మనందరికీ అదృష్ట భాగ్యం. ఎందుకోసం సామాన్యది కాదు. అంటే గంట సేపు భగవంతుడికి కేటాయించినా, ధ్యానం చేసినా దేవుడికి బలిస్తామా? మనం అందరం కూడా అమ్మవారి దగ్గర అమ్మవారి పిల్లలం. మనకు తినబుద్ధి అయి పోషమ్మ పేరు పెట్టి మైసమ్మ మాయం చేస్తాం మనందరం కూడా. అమ్మవారి పేరు పెట్టి నాలుగు మేకలు కోస్తాం, ఇల్లు బలి కోస్తాం, రేపు పెళ్లి చేస్తాం. శుభ కార్యక్రమాలలో అసలు ఇలాంటి విషయాలే మనం చెయ్యొద్దు. ఒక్క బలి, ఒక గుమ్మడికాయ కొడితే ఏడు దున్నపోతులను బలిచ్చిన శ్రేష్టం శాస్త్రం చెప్తున్నది. మనం ఏం చేస్తాం? ఇల్లుకు బలి పోతామని మన దగ్గర అది ఒక్కటి బాగా గుర్తుంచుకునాలి. అయితేనే మనం ఉన్న మార్గం ఈ స్థాయికి మనం పొందగలుగుతాం వాస్తవంగా. అంటే ప్రతి వ్యక్తికి భగవంతుడు ఇది తినద్దు, అది తినద్దు అని ఎవ్వరు చెప్పరు. నీ మనసు నుంచి నువ్వే దాన్ని విరక్తి చేసుకునాలి. అరే మన తాత కోసిండు మేక, మా నాన్న కోసిండు మేక అని కాదు, నువ్వు చేస్తున్నవేంది? ఒక్కసారి జ్ఞానం గురించి తెలుసుకున్న తర్వాత దాని విషయంలో మనం దూరం ఉండాలి. మన అమ్మవారు గుళ్ళు కడతారు, అవి బలియమంట. అయితే ఒక్క భాగం జీవిత కాలంలో భగవంతుడి కోసము కొద్ది టైం కేటాయించాలి, నీ ఆత్మ కోసం సమయం కేటాయించాలి. విధి విధానంగా ధర్మం కోసం మనం ఇక్కడ వచ్చినాం. మనందరం ఏ దానికోసం వచ్చినాం? ధర్మం ఆచరించగలిగే మానవుడు ఒక్కడే. ఇంకా వేరే జంతువులు ఉన్నాయి కానీ అవి ధర్మం ఆచరించాయి. ఓన్లీ మానవుడికే ధర్మం ఆచరించే శక్తి, పుణ్యం సంపాదించుకునే శక్తి, పాపం చేసిన శక్తి కూడా ఈ మానవుడికే ఉంది. కాబట్టి ఇది